శ్రీకాకుళంలో పదవి విరమణ సందర్భ విరచిత అవరసురమ్య సుమవీచికల అరుణాక్షర మాలిక శ్రీమతి సీతమ్మ గూడెపు గురువులు పుణ్య దంపతులకు జన్మించిన పుత్రరత్నమై మన డాక్టర్ గూడెపు పరశురాం. వీరు ఐదు మూడు పంతొమ్మిది వందల అరవై రెండున ఉక్కు నగరమైన మన విశాఖపట్నంలో జన్మించారు. విశాఖలోని పోర్ట్ హై స్కూల్లో తన విద్యాభ్యాసం పదిహేను వందల డెబ్బై ఏడు వరకు విశాఖకే తలమానికమైన మిసెస్ ఏవియన్ కాలేజ్లో తన ఇంటర్మీడియట్ను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పూర్తి చేసి గౌరవప్రదమైన మరియు అత్యంత ప్రాణ ప్రతిష్టాత్మక విలువలతో కూడిన మేటి విద్య అయినటువంటి వైద్య విద్యను ఉత్తరాంధ్రకే ప్రాణప్రదమైన కల్పతరువుత మన ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులోను చెవి ముక్కు గొంతు నిపుణుడిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంఎస్ ఈఎన్టీ స్పెషలిస్ట్గా అత్యంత సమర్థతతోనూ ప్రిన్సిపల్ తదితర అధ్యాపక డాక్టర్లను ప్రశంసలతో అనేక అవార్డులతోని పూర్తి చేసుకుని ఎంఎస్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అంటే కేవలం పరశురాం మాత్రమే అనే అభిప్రాయానికి విశాఖపట్నం ప్రజలు వచ్చారంటే ఆయనలోని నైపుణ్యం.
Not using that. So uh, suddenly uh, when you have informed sir that, so let us not uh, keep it idle, let us use the bronchoscope. So then who is to teach that? So luckily Parashuram sir, who was in C T surgery department, he has learned the bronchoscopy there while he was in uh, deputation there. Uh, so M V Apollo sir uh, requested the then principal and got sir deputed to our E N T department. So sir uh, came in two thousand four to the E N T department, I think. So two thousand four, uh, uh, sir came to the E N T department in K G H. At that time the department was in K G H. So sir was actively doing bronchoscopy for almost one, one and a half year. He taught bronchoscopy to all the E N T faculty. So including postgraduates, even I did a few procedures that time. Sir was in our unit that time. So from that time, I knew sir. Sir was like, he was P G friendly. So P G friendly, he used to be very friendly with the P Gs, and uh, whichever case the P G used to know, he used to stay by the side, teach the procedure till the end. Any doubt or difficulty he used to attend, unlike many other uh, uh, surgeons that time. And after P G, uh, again, uh, I joined as an assistant professor in two thousand.
తర్వాత కాకపోతే ఆయన నేచర్ ఎలా ఉంటుంది అంటే, పక్క డిపార్ట్మెంటే నాది, పక్క డిపార్ట్మెంట్లో ఏదైనా నేను మిస్ అవుతానేమో, ఒక హెచ్ఓడి గ్రూప్లో పెట్టినా లేదంటే జీజీహెచ్ గ్రూప్లో పెట్టినా ఏదైనా మర్చిపోతానేమో అని సార్ వచ్చి ఆయనకి ఏం అవసరం అని వచ్చి చెప్పేవారండి. తర్వాత చూసారా ఇది మీరు చూసుకోండి అని, తర్వాత ఇలా చేద్దాము అని నాకు అడ్వైజర్ కూడా ఇచ్చేవారు సార్. సార్ నేను మిస్ అవుతున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే పీస్ఫుల్గా ఉండేదాన్ని నేను, చూడకపోయినా పర్వాలేదు కాబట్టి పర్వాలేదులే అనుకుంటేదాన్ని. కాకపోతే ఇప్పుడు నాకు ఒక త్రీ మంత్స్ ఆగి రిటైర్ అవ్వచ్చు కదా అనిపించింది. తర్వాత అప్పుడు నేను నిన్న అదే ఎక్స్ప్రెస్ చేశాను సార్తో, సార్ మీకు జైన్ ఉన్నారుగా అన్నారు. సార్ మిమ్మల్ని రీచ్ చేశారు సార్. తర్వాత కాకపోతే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నామండి. తర్వాత మీరు ఎక్కువ మాట్లాడరు, కానీ మీ అబ్జర్వేషన్ చాలా ఎక్కువ నాకు తెలుసు. తర్వాత అంటే పని విషయంలో అయితే ఎప్పుడు సార్ ఎక్కడున్నారంటే థియేటర్లో ఉన్నాను, లేదు అంటే ఓపీలో ఉన్నాను. ఇవాళ థియేటర్ కదండి, థియేటర్కి వెళ్ళాను, ఇవే చెప్పేవారు. కాకపోతే మీలాగా అంత కష్టపడి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. దాంట్లో మీరు నేను చూసినప్పుడు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత దాంట్లో మీరు మిమ్మల్ని ఫస్ట్ అంటే అనొచ్చో అనుకోవడం తెలీదు, ఆఫీస్ వర్క్ వరకు వెంకటాచలం సార్, తర్వాత క్లినికల్ వర్క్ వరకు మీరు. కాబట్టి మీకు ఎక్కడికి వెళ్ళినా మీరు అదే విధంగా ఉంటారు, ఎందుకంటే నేచర్ మారదు కాబట్టి. ఎవరైనా సరే పుట్టుకతో వచ్చిన బుద్ధులు పోవు కాబట్టి మీ పేరెంట్స్ మీకు మంచి జీన్స్ ఇచ్చారు కాబట్టి మీ వాళ్ళని కూడా ప్లేస్ చేస్తూ ఈ సందర్భంగా మీకు మరొకసారి విషెస్ చెప్తున్నాను సార్. నిన్న సార్కి ఒక చిన్న కవిత రాసింది నిన్న పెట్టాను, గ్రూప్లో చూశారు. తర్వాత అది కూడా చదువుతాను. గ్రామాంతరమైన దేశాంతరమైన, చిన్న గ్రామం అవ్వచ్చు, లేదంటే ఇంకా దేశం అవతలకి వెళ్ళొచ్చు, కానీ కష్టమైన అంటే భారమైన, తేలికైనా, కష్టమైన, సుఖమైన, నష్టమైన, రహదారైనా ముళ్ళదారైనా, కలిసే గమనం, కలిసే పయనం, ఆ టైప్లోనే సార్ బిహేవ్ చేశారు. కలిసే చేద్దాము.